దీనికి సంబంధించి చనిపోయిన కుటుంబాలకు ప్రభుత్వం వైపు నుంచి, పరిశ్రమ వైపు నుంచి చనిపోయిన కుటుంబాలకు కోటి రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి అని చెప్పి నేను ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
ఎక్కడెక్కడి నుంచో దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి బతుకుదెరువు కోసం హైదరాబాద్కు వచ్చారు. అనుకోని ప్రమాదం ఎదురైంది. ఆల్మోస్ట్ 54 మంది చచ్చిపోయారు. ఆదుకుంటామని చెప్పిన గవర్నమెంటు హ్యాండ్ ఇచ్చింది. 2025 జూన్ 30వ తారీఖున సంగారెడ్డి జిల్లా పాశమైలారం ఇండస్ట్రియల్ ఏరియాల సిగాచి ఫ్యాక్టరీలో రియాక్టర్ పేలిపోయి 54 మంది చచ్చిపోయారు. 8 మంది అడ్రస్ గల్లంతయింది. అసలు వాళ్ళు ఉన్నారా, బతికిర్రా, చచ్చిపోయారా అనే విషయం తెలవట్లేదు. వాళ్ళ ఫ్యామిలీసు అసలు వాళ్ళు బతికిర్రా చచ్చిపోయారా అనే విషయం తెలవక నరకం అనుభవిస్తారు. అప్పట్లా మొత్తం చచ్చిపోయిన వాళ్ళందరి ఫ్యామిలీస్కి కోటి రూపాయల చొప్పున పరిహారం ఇప్పిస్తాం అని చెప్పి గవర్నమెంట్ సాక్షాత్తు సీఎం revanthreddy ప్రకటించిండు. ఈ ఇష్యూ జరిగి నెల రోజులు దాటింది. అయినా కూడా ఇప్పటిదాకా వాళ్ళకి పరిహారం ఎప్పుడు వస్తుంది, ఎంత వస్తుంది, ఎవరిస్తారు, ఎట్లిస్తారు అన్న విషయంలో స్పష్టత లేక వాళ్ళు తిండి తిప్పలు మానేసి ఆ ఫ్యామిలీ మెంబర్సు ఆ ఫ్యాక్టరీ చుట్టూ తిరుగుతున్నారు. మేనేజ్మెంట్ ఏం చెప్పుద్ది, ఏం వింటాం అనేది తెలుసుకోవడానికి. ఇప్పటిదాకా అటువైపు తొంగి చూసిన గవర్నమెంట్ అధికారి లేడు. కనీసం గవర్నమెంట్ నుంచి కానీ ఆ కంపెనీ మేనేజ్మెంట్ నుంచి కానీ ఎట్లాంటి స్పష్టత రావట్లేదు ఇప్పటివరకు ఈ పరిహారం మీద. చేతికి ఎదిగిన పిల్లల్ని, కుటుంబ పెద్దల్ని కోల్పోయిన కుటుంబాలు చాలా దీనస్థితిలో ఉన్నాయి. ఆ కుటుంబాలు ఆ మనుషులు కోల్పోయిన బాధ తీర్చలేంది. ఆ గోస అనేది వర్ణనాతీతం. కనీసం ఆర్థికంగా వాళ్ళకి ఎంతో కొంత సాయం చేస్తే ఆ కుటుంబాలు ఒడ్డున పడే అవకాశం ఉంది. అది కూడా న్యాయమైన పరిహారం ఇవ్వాలి. కానీ వాళ్ళ ఆర్తనాదాలు వినేవాళ్ళే లేరు. ఒడిశా, బీహారు, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ ఇట్లా వేర్వేరు రాష్ట్రాల నుంచి వచ్చిర్రు. ఏపీలోని ఉత్తరాంధ్ర జిల్లాలు, రాయలసీమ జిల్లాలు, ఇట్లా మొత్తం దేశవ్యాప్తంగా చాలా ఏరియాల నుంచి వచ్చి అక్కడ పనిచేసుకుంటూ బతికే వాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళంతా ఈ ప్రమాదంలో అసూలు బాసిర్రు. ఈ చచ్చిపోయిన వాళ్ళలో కొద్దిమందికి ముసలోళ్ళైన తల్లిదండ్రులు ఉన్నారు. కనీసం వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేని స్థితిలో ఉన్న తల్లిదండ్రులు ఉన్నారు. కొద్దిమందికి చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. 5 ఏళ్లలోపు పిల్లలు ఉన్న వాళ్ళు కూడా ఈ ప్రమాదంలో చచ్చిపోయారు. కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉన్నారు. జీవితం మీద ఎన్నో ఆశలు పెట్టుకొని అక్కడికి వచ్చి అసూలు బాసిర్రు. వీళ్ళందరి భవిష్యత్తు పోయిన వాళ్ళు పోంగా ఆ ఉన్న కుటుంబ సభ్యుల జీవితం అంధకారమైంది. ఇప్పుడు వాళ్ళ భవిష్యత్తు ఏందో అర్థం కావట్లేదు. కనీసం ఈ పరిహారం అన్న దక్కితే చితికిపోయిన మనసులకి కొంత ఊరట లభిస్తుంది అని చెప్పేసి అనుకుంటుంటే ఆ పరిహారం మీద కనీస స్పష్టత లేదు. ఈ నేపథ్యంలోనే హైకోర్టులో ఒక పిల్ దాఖలైంది, ప్రజా ప్రయోజన వాజ్యం. ఈ పిల్లో చాలా దారుణమైన విషయాలు ఆ పిల్ దాఖలు చేసిన వ్యక్తి చెప్పిండు. అదేంటంటే 54 మందే చచ్చిపోయిర్రు అని చెప్తున్నా ఆల్మోస్ట్ ఆ ఇష్యూ జరిగిన టైంలో 163 మంది కంపెనీలో ఉన్నారు. వాళ్ళ ఆచూకీ తెలియట్లేదు ఇప్పుడు. కానీ కంపెనీ మాత్రం అఫీషియల్గా 54 మందే చచ్చిపోయిర్రు అని చెప్తుంది. 8 మంది గల్లంతైన విషయం కూడా ఒప్పుకుంటుంది. వాళ్ళ బాడీస్ దొరకలేదు. కాకపోతే ఈ విషయం మీదనే ప్రతిపక్షాలు కూడా ఆందోళన చేస్తున్నాయి. మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు కూడా సంగారెడ్డి కలెక్టరేట్ దగ్గర ఈరోజు ఆందోళన నిర్వహించిండు. కలెక్టర్కి ఒక వినతి పత్రం ఇచ్చిండు. సాధ్యమైనంత తొందరగా వీళ్ళకి పరిహారం ఇప్పించాలి అని చెప్పి రిక్వెస్ట్ చేసిండు.
ముఖ్యంగా సిగాచి ఘటన జరిగి ఇవాళకి దాదాపు నెల రోజులు పూర్తిగా వస్తా ఉంది. చనిపోయిన కుటుంబాలు ఇవాళ నెల మాసికాన్ని జరుపుకుంటా ఉన్నారు. కానీ ఈ ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం వహించి అసలు ఈ ఘటనను తూతూ మంత్రంగా ముగించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు సంఘటనా స్థలానికి వచ్చి కోటి రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించి వెళ్లారు. నెల రోజులైంది, ఒక్కరికి కూడా కోటి రూపాయలు రాలేదు. ఇక్కడ నెల రోజులైంది కదా, నెల రోజులైనా ఎందుకు పట్టించుకుంటలేవు మిస్టర్ revanthreddy? తీవ్రంగా గాయపడ్డ వాళ్ళకి ఇక్కడ కూడా 50 లక్షలు ఇవ్వండి, 25 లక్షల రూపాయలు తక్కువగా గాయపడ్డ వాళ్ళకి ఇవ్వండి, చనిపోయిన కుటుంబాలకు వెంటనే కోటి రూపాయలు ఇవ్వండి. అసలు నువ్వు ఇస్తావా, కంపెనీ ఇస్తదా, ఎవరిస్తారు, ఎప్పుడు ఇస్తారు, ఎన్ని రోజుల్లో ఇస్తారు? ఒక దశ దిశ లేకుండా పోయింది. ఎవరు పట్టించుకోరు, ముఖ్యమంత్రి పట్టించుకోడు, కార్మిక మంత్రి పట్టించుకోరు, ఎవరు కూడా పట్టించుకోక వాళ్ళు అనాథలైపోయినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. వలస కార్మికులందరూ కూడా మా బిడ్డలే, మా హైదరాబాద్ అభివృద్ధిలో వాళ్ళు భాగస్వాములు అని కేసీఆర్ చెప్పారు. కానీ నువ్వేం చేసినావు నాయన? నువ్వేం చేసినావు అంటే వాళ్ళను సన్డ్రాప్ అని నూనె ఉంటది కదా, ఆ నూనె డబ్బాలలో ప్యాక్ చేసిండు శవాలను. సన్డ్రాప్ నూనె డబ్బాలల్లో శవాల ముద్దలు వేసి ప్యాక్ చేసి వాళ్ళను డబ్బాలలో పెట్టి వాళ్ళ చేతికి ఇచ్చిండు. ఇగో నీ బాధ్యత ఇది. రాష్ట్రం పరువు పెంచేది, రాష్ట్ర ప్రతిష్ట పెంచేది, రాష్ట్ర గౌరవం పెంచేది ఇదేనా? డెడ్ బాడీలు పంపడానికి అట్ట డబ్బాలు నీకు కట్ట డబ్బాలు దొరకలేదా? అట్ట డబ్బాలలో పెట్టి పంపుతావు. సన్డ్రాప్ ఆయిల్ ముద్దలు ముద్దలు పెట్టి పంపిస్తావు.
కనీసం ఇప్పటికైనా ఈ బాధితుల కుటుంబాల ఆర్తనాదాలని గవర్నమెంట్ వినాలి. ఆ కంపెనీ మేనేజ్మెంట్ ఎక్కడున్నా ఈడ్చుకొచ్చి ఈ కుటుంబ సభ్యులకు పరిహారం ఇప్పించాలి. ఈ బాధ్యత ఖచ్చితంగా గవర్నమెంట్ది. ఎందుకంటే ఆ హామీ ఇచ్చింది కూడా సాక్షాత్తు ముఖ్యమంత్రే కాబట్టి. ఈ పరిహారం అందితేనే కాస్తన్నా ఆ చితికిపోయిన బతుకులకి ఉపశమనం కలుగుతుంది. లేదంటే గవర్నమెంట్ కూడా అబాస్పాలవుతుంది.